రైట్, మన కస్టమరు tractor తీసుకొని వచ్చినాడు ఈరోజు 744. కంప్లైంట్ ఏం అడుగుదాం. ఏమైందన్నా?
బాగా వస్తుంది సైలెన్సర్లో.
ఎట్లా చాలా వస్తుందా? ఎట్లా ఏం పని చేసేటప్పుడు వస్తుంది?
చాలా వస్తుంది. ఏ మిషన్ పని చేస్తాను.
మిషన్ అంటే వలసమనేనా?
వాళ్ళ పని.
అది వేస్తే విపరీతంగా వస్తుందా? మళ్ళీ స్టార్ట్ చేసి చెక్ చేద్దామా? స్టార్ట్ చేయపా. బానెట్ అబ్బా, అగ్గి మెరుగులు వస్తున్నాడు, అగ్గి మెరుగులు, అగ్గి వస్తుంది. స్టార్ట్ చేయపా. ఏమన్నా బండి ఇట్లా చేసుకున్నావు?
ఏనా
చెక్ చేద్దాం. వాల్డోర్లు ఓపెన్ చేసి వాల్వులు ట్యాపెట్లు చెక్ చేద్దాం.
ఏమే కదా బాగున్నావా? అవి ఏమి లేవు, మిషన్కి వేస్తే ఎక్కువ బాగా వస్తుంది. కొత్తది మార్చుకో అక్కడ. ఏ
ఈ థ్రెడ్ చూడు, ఈ థ్రెడ్ చూడు, డబల్ నట్లు వేసినారు ఆల్రెడీ.
అది ఎట్లా చూడి మనకేం తెలుసు.
దీనికి సింగిల్ నట్ ఉంది, దీనికి డబల్ నట్ ఉంది. ఎట్లా ఇట్లా చేస్తే నువ్వు? ఇది థ్రెడ్ చూడండి ఆటకొచ్చింది, ఈ థ్రెడ్ చూడు ఆటకుందో.
లోపలికి పెట్టు.
ఒలి పిరి పడితే అలి పెరిగిపోతాలే.
మా ఊరు మేము పోయే పని ఏదో మా ఊరు పిల్లడు వాడు బులోరు ఉంది, ఆ పిల్లడు పోతూనే ఉంటాడు. 3 రోజులకి 4 రోజులు పోతూనే ఉంటాడు. అంటే వాడు ఆదానికే బయలుదేరు అంటే
చాలా Inlet valve, inlet valve, inlet valve, inlet వాల్వులన్నీ tight అయిపోయినాయి. అందుకనే పటాకులు పగిలే సౌండ్ వస్తుంది దీంట్లో. ఇప్పుడు ఇవన్నీ అడ్జస్ట్ చేసినాము. స్టార్ట్ చేసి చూద్దాం. స్టార్ట్ చేసి చూద్దాం. స్టార్ట్ చేసినాము, పోయింది. ఏంపా సౌండ్ పోయిందా ఉందా?
పోయిందన్నా, బాగుందన్నా.
ఓకే, బాగుందా ఇప్పుడు? Right, okay.